सबसे मजबूत आदिवासी नेता और सीनियर नेता हमारे भाई बालू नायक जी।
రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడం తథ్యం. అందుకోసం ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో కొట్లాట తెచ్చుకున్నాం. మళ్ళొక్కసారి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలి, అక్కడ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలా. కాంగ్రెస్ పార్టీ తరఫున శంకర్ నాయక్ గారికి మరొకసారి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించాలని చెప్పి పేరు పేరున మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
గురంపల్లి మండలం వాళ్ళు కూడా.
తెలంగాణలో ఏదో అయిపోతుందని ఆందోళన చెందుతున్నావు, అది ఎప్పుడు సానే కూడా మాకు తెలుసు. ఏ ఎన్నికలప్పుడు ఎంతెంత వాతావరణాలు ఉంటాయి, ఏం జరుగుతూ ఉన్నది అనేది. కానీ మన ప్రభుత్వం ఇవాళ ఇవాళ కావాలనే బీజేపీ, టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికి తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఎంత పార్టీ ప్రజల కోసం ఇవాళ రాహుల్ గాంధీ గారికి ఇవాళ ప్రజల కోసం ఎన్ని పాదయాత్రలు చేస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారు మనం ప్రతి ఒక్కరం చూస్తున్నాం. అందుకనే మన మన లక్ష్యంలో ఒకటే, రాబోయేటువంటి ఇరవై ఎనిమిది ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే మన ముందున్న ఏకైక లక్ష్యం. ఆ లక్ష్యం కొరకే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం తథ్యం, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడం తథ్యం. అందుకోసం ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో కొట్లాట తెచ్చుకున్నాం. మళ్ళొక్కసారి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలి, అక్కడ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలా. ఈ రెండు లక్ష్యాల కోసమే, లక్ష్యం కోసమే మనం ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సిన్సియర్ గా ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకే చిన్న చిన్న అపోహలు, చిన్న చిన్న దానిల కోసం చాలా మంది మన దగ్గర ఏం మాట్లాడారో జరుగుతూ ఉన్నాయి బయట చాలా విషయాలు. మీరు ఎవరు కూడా నేను ఇంత ఇన్నిసార్లు చెప్పాను. ఇవాళ మనం చేపట్టేటువంటి అన్ని పెద్ద కార్యక్రమాలు, ఇవాళ పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తే ఇవాళ అభివృద్ధిలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ దేవుడు కూడా మార్పు చూపెడతాం. త్వరలో ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ తీసుకురాబోతున్నాం. ఈ నియోజకవర్గ అభివృద్ధి మరొక ఆయన మాట్లాడతారు. నేను మొత్తం ఆరు వందల కోట్ల అభివృద్ధి తీసుకొచ్చినా తెల్లారి కొబ్బరికాయలు కొట్టి ఒక్కదానికి ఫైనాన్స్ కమాండ్మెంట్స్ లేవు. తెల్లారి కొట్టిండు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆరు నెలల ముందు చేయాలి. నేను చెప్తున్నా ఇప్పుడు కొన్ని గంటలుగా నేను చేయదలుచుకున్న పని బిఫోర్ సిక్స్ మంత్ ఎన్నికలు, ఆ ఎన్నికల లోపల పూర్తి అయిన పని మాత్రమే చెప్తాం, చేస్తాం. తర్వాత ఆరు నెలల ముందు వచ్చి కొబ్బరికాయలు కొట్టి ఓట్ల కోసం, ఎన్నికల కోసం ప్రజలను మభ్య పెట్టడానికో అటువంటి పని చేసేటువంటి ఆలోచన లేదు. నేను చేయదలుచుకున్న ఏ పనులు లేవో అవి తప్పకుండా చేస్తాం. అందుకని మనం మన నాయకులు కార్యకర్తలు కూడా మరి సోషల్ మీడియాలో ఇవాళ టీఆర్ఎస్ పార్టీ విపరీతమైనటువంటి ప్రచారం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ పట్ల, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల. మనం ఇంకా చాలా స్పందించవలసినటువంటి అవసరం ఉంది. అందుకనే కాంగ్రెస్ పార్టీని మరి వాళ్ళ బీజేపీ వాళ్ళు కానీ, అదేవిధంగా ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు కానీ, మరి ఇవాళ మన నాయకుడికి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా రాహుల్ గాంధీ గారిని మరి ప్రజలను మరి బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో దాన్ని తిప్పి కొట్టవలసినటువంటి సోషల్ మీడియాను పూర్తి స్థాయిలో వాడవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇవాళ కేవలం మన ముఖ్యమైనటువంటి నాయకులు మాత్రమే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.